Hello friends, welcome to our channel Jaya swika blogs. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ పులుసు అండి. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చిలా చాప్ చేసి పెట్టుకున్నాను, 3 టమాటోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతులు తాలింపు కండి, ధనియా పౌడర్, కొత్తిమీర, చింతపండు పులుసు, ఆవాలు, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు. ఈ వీడియో తయారీ విధానం ఎలాగో చూద్దాం పదండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి ఆనియను, కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ, కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తము మంచిగా కలిపేద్దామండి. ఆమ్లెట్ కదా, ఇవన్నీ వేస్తేనే కొంచెం బేస్ మందంగా వస్తుంది ఆమ్లెట్ పులుసు కాబట్టి. మామూలుగా ఏం వేయకుండా వస్తే అది పల్చగా వస్తుంది, పులుసులో బాగోదండి. ఇలా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ బ్రేక్ చేసి ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను ఎగ్ బ్రేక్ చేసి ఇందులోకి వేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేద్దాం, బీట్ చేద్దాం ఎగ్ని బాగా. ఈ పులుసు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా త్వరగా అయిపోయేటి రెసిపీస్ అన్నీ చూపిస్తున్నాను. మీరు కనుక నా వీడియోస్ ఫాలో అయితే మీకే తెలుస్తుందండి. దీని టేస్ట్ వచ్చేసి ఫిష్ కర్రీ ఉంటుంది కదా, చేపల పులుసు, దాని స్టైల్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలానే ట్రై చేస్తుంటే బాగుంటుంది. మామూలుగా అయితే egg curry, egg bhurji, boiled egg పులుసు అవన్నీ పెడతాం కదా, ఇలా డిఫరెంట్గా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆమ్లెట్ వేసుకుందాం ముందుగా.
ఇలా ఆమ్లెట్ వేసుకోవాలండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆమ్లెట్ అయ్యిందండి. ఇప్పుడు ఇట్లా పీసెస్లా కట్ చేసుకోవాలి. పులుసు కదా, ఒక్క ఆమ్లెట్లో 4 పీసెస్ చేసుకోవాలండి ఇలా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందాక వీడియో స్కిప్ అయిందండి. ఇలా ఒక్కొక్క పీస్ తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఆమ్లెట్. ఇలా స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి తాలింపుకు మెంతులండి. పులుసు కదా, పులుసులోకి మెంతులు వేస్తే తాలింపు చాలా బాగుంటుందండి. కొద్దిగా ఆవాలు, మెంతులు మంచిగా ఫ్రై అవ్వాలండి. సో ఫ్రెండ్స్, మెంతులు మంచిగా తాలింపు అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ సన్నగా చాప్ చేసుకోవాలండి. ఆనియన్స్ పులుసు కదా, అప్పుడు చాలా బాగుంటుంది. ఆనియన్ పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకున్నాం కదండి, ఇది బ్రౌన్ కలర్లోకి రావాలి ఆనియన్. సో ఫ్రెండ్స్, ఇలా కలుపుతూ ఉండాలండి. ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టమాటో అండి.
టమాటా మగ్గాలండి. మూత పెట్టేసి పెట్టేద్దాం. దగ్గరికి రావాలి అది టమాటా గుజ్జు. సో ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకే అండి, ఇప్పుడు టమాటాలు మగ్గినాయి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెడదామండి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోవాలి కదా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కారం అండి, ఉప్పు, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. నేను నిమ్మకాయ ఎంత సైజు చింతపండు తీసి జ్యూస్ చేసి పెట్టుకున్నానండి. ఈ రసం అంతా ఇప్పుడు ఇందులో వేసేద్దాం. పులుసు కదా, పులుసు అంటే ఇంకా ఖచ్చితంగా కొంచెం చింతపండు ఎక్కువనే పడుతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గిద్దామండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకే అండి, ఇప్పుడు పులుసు మసులుతుంది కదా. ఇప్పుడు ఇందులోకే నెక్స్ట్ ధనియా పౌడర్ అండి, గరం మసాలా, కసూరి మేతి. కసూరి మేతి వేయడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఫైనల్గా ఒకసారి బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఇదే స్టేజ్లో అండి ఆమ్లెట్ మనం చేసి పెట్టుకున్నాం కదా, ఈ పీసెస్ అన్నీ ఇలా వేయాలండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు. డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఈ పులుసు అంతా ఆమ్లెట్లోకి పట్టేస్తుందండి. ఇప్పుడు ఒక్కసారి మనం మూత పెట్టేసి మగ్గించుకుందాం. సో ఫ్రెండ్స్, ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఫైనల్గా కుక్ అయిపోయిందండి.
పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేయాలండి. వేసేసి ఆమ్లెట్ వేసాం కదండి, కలపొద్దు, విరిగిపోతాయి ముక్కలు. ఇప్పుడు ఇలా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇలా ఒక్కసారి తిప్పేసుకుంటే అయిపోతుందండి. సో ఫ్రెండ్స్, ఎగ్ ఆమ్లెట్ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. సో ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆఫ్ వేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారా, స్మెల్ అయితే అద్దిరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ ఇలా తిక్కగానే వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి కాంబినేషన్, చపాతీలోకి కూడా బాగుంటుంది. చూసారు కదండి, ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం friends. Okay friends, egg omelette పులుసు రెడీ అయిపోయింది. దీని తయారీ విధానం చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.